హాయ్ అండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే GSL medical కాలేజ్కి వెళ్ళామని చెప్పాం కదా.
హ్మ్. మరి దీనికోసమే వచ్చాను నేను.
అక్కడ హాస్పిటల్ ఉన్న విషయం అందరికీ తెలిసిందేనండి. కాకపోతే ఈ విషయం తెలుసో లేదో అనేసి నేను తీస్తున్నా. అమ్మ క్యాంటీన్ అని హాస్పిటల్లో ఉందండి. GSL medical హాస్పిటల్లో అమ్మ క్యాంటీన్ అని ఉంది. అక్కడ 3 ఇడ్లీ 5 రూపాయలండి.
హ్మ్. తెలియనోళ్ళకి చూపించాలిగా తనుజ.
మార్నింగ్ టిఫిన్ అనమాట. మధ్యాహ్నం భోజనం వచ్చేసి 10 రూపాయలు. ఈ 3 ఇడ్లీ 5 రూపాయలు ఒకసారి ఎలా ఉంటుందో ఏంటో మీకు తెలియాలనేసి ట్రై చేశానండి. క్వాలిటీ అయితే బాగానే ఉంది. చట్నీ కూడా చాలా బాగానే వేస్తున్నారండి. అంటే 5 రూపాయలే కదా అనేసి సరిగ్గా ఉండదేమో అనుకున్నా, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే బాగానే ఉందండి.
కూర్చోండి. ముసలి.
అగో మొత్తం 3 ప్లేట్లు అయితే తీసుకున్నామండి. మా అమ్మాయి, నేను, మా వారు. మా అమ్మాయి అంటుంది వీడియోస్ ఎందుకమ్మా అని అంటుంది.
ఎన్నున్నాయి? 1, 2, 3. తిను.
వాళ్ళకి తెలియదు కదా, మీకు చూపించాలనేసి అన్నానండి.
పెట్టినది
క్వాలిటీ అయితే బాగుంది.
అమ్మ క్యాంటీన్ లేడీ పేరు
మా వారు అదే అంటున్నారు, అమ్మ క్యాంటీన్ 5 రూపీస్కి ఇడ్లీ అనేసి. చాలా అయితే బాగుంది.
GSL డాక్టర్ తనుజ గారు.
తెలియని వాళ్ళకి పనికి.